జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండల కేంద్రంలోని రైతు వేదికలో కళ్యాణలక్ష్మి షాధిముబారక్ చెక్కులను పంపిణీ చేసిన భూపాలపల్లి MLA గండ్ర సత్యనారాయణరావు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
రేగొండ ఉమ్మడి మండలంలో 76 చెక్కులను సుమారు 77 లక్షల రూపాయలు ఈరోజు కళ్యాణలక్ష్మి చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు మిగులు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిన ఈరోజు మనము ఇచ్చిన మాట అమలు చేసే కొరకు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. ఈరోజు వరదలలో కొట్టుకపోయినటువంటి వాళ్ళకి గౌరవశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణ ఆర్థిక సాయం 5 లక్షల రూపాయలు చనిపోయిన వాళ్ళకి, అదేవిధంగా నీట ఇండ్లలో నీళ్ళు వచ్చిన వారికి 10,000, అదేవిధంగా పొలాలకి ఇసుక మేటలు పెట్టిన వారికి కూడా ఎకరాన 10,000 రూపాయలు, గేదెకు 50,000, మేకలకు గొర్రెకు 5,000 రూపాయల చొప్పున ఈ ప్రభుత్వం ప్రకటించింది. గతంలో జూలైలో కురిసినటువంటి అప్పటి ప్రభుత్వం కనీసం ఒక గొర్రె కానీ మేకకు కానీ అదేవిధంగా ఇసుక మేటలకు కానీ ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. ఈ నియోజకవర్గంలో 124 చెరువులు దిగినా కూడా రెస్టోర్ చేయలేదు. నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత 124 చెరువులను, చిన్నకోడపాక లాంటి చెరువులను ఈరోజు రెస్టోర్ చేసి నీళ్ళు ఆపి ఈ పంటకు మరి పంట పండించుకునే ఒక ఏర్పాటు కూడా చేయడం జరిగింది. కనుక ఈ విషయాలన్నీ కూడా అర్థం చేసుకోవాలి. ఇచ్చిన మాట తప్పకుండా ఇది ప్రజాపాలన, ప్రజల కొరకు ఉండేటువంటి మరి సేవకులుగా పాలకులుగా కాకుండా పనిచేసేటువంటి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. కనుక ఈరోజు ముఖ్యంగా ఈ రేగొండ ఉమ్మడి మండలంలో కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి ఆరాధ్య దైవమైనటువంటి బుగులోని వెంకటేశ్వర స్వామి ఆరాధ్య దైవమైనటువంటి రెండు దేవాలయాలు ఉన్నాయి. ఆ రెండు దేవాలయాలకు కూడా టూరిజం మంత్రిని అదేవిధంగా తీసుకురావడం జరిగింది. ఆ దేవాలయాలను ముఖ్యమంత్రి గారు 12 కోట్ల 15 లక్షలు కొడవటంచకి ఇచ్చారు. అదేవిధంగా మన బుగులోని వెంకటేశ్వర స్వామికి పాండవుల గుట్టకు టూరిజం ప్లేస్గా మరి ఏదైతే జూపల్లి కృష్ణారావు టూరిజం మంత్రి గారు ఎస్టిమేట్లు సేకరిస్తున్నాం. ఆ ఎస్టిమేట్లు ఎంత అవసరమున్నా మంత్రి గారు మంజూరిస్తా అని చెప్పారు. అవి కూడా తీసుకొస్తాం. పాండవుల గుట్టకు అదేవిధంగా బుగులోని వెంకటేశ్వర స్వామికి లింక్ ఉన్నటువంటి జగ్గయ్యపేట నుంచి జాతర కానీ, తిరుమలగిరి నుంచి వెంకటేశ్వర స్వామి జాతరకు కానీ, రావులపల్లి నుంచి బుగులోని జాతరకు కానీ, అదేవిధంగా జుబిల్ నగర్ రోడ్డు నుంచి పాండవుల గుట్టకు కానీ జాతర వరకు రోడ్లు ఇవన్నిటిని కూడా మంజూరు తీసుకున్నాం. ఇవన్నీ కూడా పునరుద్ధరిస్తాం. మరి టూరిజం ప్లేసులన్నీ కూడా అభివృద్ధి చేస్తాం. ప్రజలకు ఉపయోగపడేటువంటి రవాణా సౌకర్యాన్ని పెంచుతాం. రైతాంగానికి అవసరం ఉన్నటువంటి ఆయకట్టు రోడ్లను కూడా పెంచి ప్రజల సౌకర్యంగా రాబోయేటువంటి రోజుల్లో చేస్తాం.